నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మేము మా పెద్దత్తి వాళ్ళ ఊరైతే వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ ఇంటికి నేమో వెళ్ళకముందే కాల్ చేసి ఇలా సార్ తీసుకెళ్తున్నాం అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పుకుంటున్నాను, మీరు కూడా రండి అని అయితే చెప్పారనమాట. ఇంకా అందుకే ఈరోజు అయితే బయలుదేరి అక్కడికే వెళ్తున్నాము. ఈరోజు పొద్దున్నే లేచానమాట. లేచి ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను తొందరగానే. మా వారేమో పొద్దున్నే మార్కెట్కి వెళ్ళారనమాట, ఇంకా రాలేదు. ఇంకా కుర్చీ మీద ఉన్నవన్నీ బట్టలు మడతెట్టాల్సినవి అన్నీ ఉతికేసినవి, అంటే ముందు రోజు ఉతికాను కదండి లాస్ట్ వీడియోలో అవన్నమాట. నెక్స్ట్ ఈరోజు కూడా అన్నీ బట్టలు ఉతికాను అనమాట. అంత మీద ఎక్కువ బట్టలే, అదే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఇంకా ఎన్ని బట్టలు ఉన్నాయని. అవన్నీ కూడా ఈరోజు పొద్దున్నే లేచి అయితే ఉతికేసుకుని ఇంకా బయటంతా మంచిగా ముగ్గులు పెట్టి ఇల్లంతా కూడా నీట్గా సర్దేసి మాప్ పెట్టేసి ఇంట్లో కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఈ కర్చీఫ్ అసలు ఎన్నిసార్లు తీసినా పడిపోతుంది, అసలు గాలికి అస్సలు ఉండటం లేదు. ఇంక ఈ టేప్ కూడా తీయలేదు, ముగ్గు పెట్టినప్పుడు తీద్దాంలే ఇంక అప్పటి వరకు ఎందుకులే అని చెప్పి ఇంకా టేప్ తీయకుండా అట్టానే వదిలేస్తానండి. ముగ్గు పెట్టినప్పుడు చూపిస్తానండి. అలానే మరోవైపు స్నానానికి అయితే హీటర్ పెట్టేస్తాను. ఇదివరకు బాత్రూంలో ఉండేది హీటర్ పెట్టుకోవడానికి, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే బాత్రూమ్ కాడ ప్లస్ బాక్స్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్కి పెట్టామన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ పెట్టాల్సి వస్తుంది. ఇంకా అది పెట్టినంతసేపు పిల్లలకి బొమ్మలు పెట్టేసి మంచం దిగనీయనమాట. వాళ్ళకు కూడా తెలుసు అస్సలు టచ్ చేయరు, ఎందుకంటే చాలాసార్లు కొంచెం ముందుగానే జాగ్రత్తగా చెప్పానన్నమాట. ఇంకా నేను హీటర్ పెట్టానంటే వాళ్ళు ఇటు సైడ్ కూడా రారు. ముందు పిల్లలిద్దరికీ కూడా స్నానం చేసేసి వాళ్ళని అయితే రెడీ చేసేసాను. ఇంకా నెక్స్ట్ నేను కూడా స్నానం చేసుకుని రెడీ అయిపోతున్నాను. మనమేం రెడీ అవ్వడం అంటే పెద్దగా ఏమి ఉండదు. నాకు ఎక్కడైనా లేట్ అయ్యిద్దంటే మాత్రము ముందు పిల్లల్ని రెడీ చేసేటప్పుడే చాలా ఆలస్యం అయ్యిద్ది. అందుకనే ఫస్ట్ వాళ్ళని రెడీ చేసి తర్వాత నేను కూడా రెడీ అవుతాను. నెక్స్ట్ ఏమో మా వారైతే టిఫిన్ తీసుకొచ్చేసారనమాట. ఇంకా నేను ఇంట్లో వంట కూడా ఏమీ చేయలేదు, టిఫిన్ చేసేసి ఇంకా నేరుగా బయలుదేరి వెళ్ళిపోదామని. కానీ మేము వెళ్ళేసరికి 11 అలా అయితే అయిపోయింది. ఇంటి నుంచి బయలుదేరేసరికి ఎంత తొందరగా అనుకున్నా, ఎందుకంటే మళ్ళీ మా వారేమో వచ్చి నీళ్ళ పాతకి వెళ్ళారనమాట. చెట్లకి నీళ్ళు పెట్టుకొని మళ్ళీ వచ్చి రెడీ అయ్యి వెళ్ళేసరికి ఆ టైం అయింది. అంటే మార్కెట్ నుంచి వచ్చి మళ్ళీ నీళ్ళు పెట్టడం అంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట. అదే నేరుగా మార్కెట్ లేకుండా నీళ్ళపాత అయితే మాత్రము తొందరగా అయిపోయేది.
అందుకని కొంచెం ఆలస్యం అయిపోయింది. సో ఇంకెక్కడైతే నేను ఫస్ట్ ఒక శారీ తీసుకున్నాను కట్టుకుందామని, పట్టు చీర టైప్లో. అది మీకు వీడియో లాస్ట్లో చూపిస్తానండి. మళ్ళీ బయట ఎండ చూసి ఒక్కసారిగా భయం వేసేసింది, బాబోయ్ ఇలాంటి చీర అసలు ఎండలో క్యారీ చేయగలనా, పైగా బండి మీద కదా, సో వన్ సైడ్ కూర్చోవాలి, చాలా కొంచెం లాంగ్ కూడా, ఒక 1 అవర్ జర్నీ అనమాట. సో అందుకని మళ్ళీ నా దగ్గర ఉన్న సింపుల్ శారీ అయితే కట్టుకున్నాను. నాకు ఇది బాగా నచ్చింది శారీ. అసలు ఎంత వెయిట్ అంటే చాలా తేలిగ్గా ఉండిద్ది అనమాట. ఇంకా మెడలోనైతే నల్లపూసల దండ లాంగ్ది ఉండిద్ది కదా, అదైతే వేసుకున్నాను. నార్మల్గా అయితే షార్ట్ది ఎప్పుడు మెడలో నేను అసలు ఎప్పుడు కూడా తాళిబొట్టు అనేది తీయను. నేను చాలా వీడియోస్లో చూసాను అనమాట, అసలు మెడలో తాడు లేకుండా ఉత్త నల్లపూసల దండ లేదంటే ఏదైనా నార్మల్గా చైన్ మాదిరిగా అట్లా పెట్టుకుంటారు. నాకైతే అసలు తాళిబొట్టు తీయడం అంటేనే ఏదో భయంగా కొంచెం అదోలా ఉండిద్ది అనమాట తీయటానికి. కానీ అలాంటిది అంత డేరింగ్గా ఎలా తీసేస్తారో మరి. ఎప్పుడు కూడా అంత నిద్దట్లోనైనా సరే మెడలో తాళిబొట్టు అయితే అస్సలు తీయమన్నమాట మేమైతే. అసలుకే మనం వెళ్తున్నది దేవుడి దగ్గరికి కాబట్టి కొంచెం ట్రెడిషనల్గానే ఉండాలి కాబట్టి ఇంకా పువ్వులు లేకపోతే అస్సలు బాగోదు కదా. ఇంకా ముందు రోజు పువ్వులు మాల కట్టాను కదా, అవి ఇవేనమాట అండి. 3 అటు 3 ఇటు 3 పెట్టి కట్టాను కదా, చాలా ముద్దగా ఉందన్నమాట మాల కూడా. నెక్స్ట్ ఇక్కడ మా పిల్లలు అయితే మాత్రం ఇద్దరు, నేను ఎంత మంచిగా రెడీ చేసినా ఇంటి దగ్గర వెళ్ళేసరికి మాత్రము అదేంటి చెమటలా కారుతూనే ఉండిద్ది అనమాట. అందుకని ఇంకా మా వారైనా సరే నువ్వైనా అంత రెడీ అవ్వకమ్మా, వెళ్ళేసరికి అక్కడ ఏమీ ఉండదని అయితే అంటారు. సో అందుకనే నేను సగం అయితే రెడీ అవ్వడానికి అదే ఇంట్రెస్ట్ చూపినమాట. వెళ్ళేసరికి ఆల్మోస్ట్ మొత్తం ఏమీ ఉండదు. నెక్స్ట్ ఏమో పిల్లలు ఇది ఇంకా మా బుడ్డదానికైతే తన సేఫ్టీ తను ముందే చూసుకునిద్ది. సాత్విని వదిలేసి వెళ్దాం అనుకుంటేనేమో అస్సలు తను ఉండట్లేదనమాట. నాన్నమేమో రేణు ఉంటుంది కానీ పాపం తనని ఎప్పుడు కూడా ఎక్కడికి తీసుకువెళ్ళట్లేదు. పైగా మా అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఎప్పుడో పిల్లల్ని ఇలా ఒక్కసారిగా చూసేది, అందుకని. పైగా మా సాత్విక పుట్టిన తర్వాత నేను మొన్న ఒక్కసారి వెళ్ళాను, ఇది ఇప్పుడు వెళ్తే సెకండ్ టైం అనమాట ఇది. సో అందుకనే తీసుకువెళ్ళటం. ఆల్మోస్ట్ సాత్విక నిద్రపోయింది. కరెక్ట్గా ఊరు ఎంట్రన్స్లో గేట్ ఉండిద్దిలండి, ఆ గేట్ దగ్గర మేల్కొందనమాట. బైక్ మీద జర్నీ అంతా నిద్రపోయింది. ఇంకా మేము తాతయ్య నాన్నమ్మలకైతే చెప్పి ఇంకా బయలుదేరిపోయామండి. ఇక్కడేమో మా బుడ్డది గేట్ పడిందనమాట. ఇంకా అక్కడ లేచి ముసిముసి నవ్వులు నవ్వుతుంది. మొత్తం జర్నీ స్టార్టింగ్ ఇంకా మాకు అక్కడ వెదురుపల్లి సెంటర్ ఉండేది కదా, అది దాటమో లేదు ఇంకా నిద్రపోయింది అమ్మగారు నా ఒళ్ళోనే అలా తలవాల్చుకొని. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్ర లేచింది. మా అత్తయ్య వాళ్ళ ఊరికి జీడి తోటలు ఎక్కువ అనమాట. చుట్టూ కూడా చూసారు కదా, నాకు ఇలా అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు ఉండి మధ్యలో ఇట్లా వెళ్ళడం అంటే భలే ఇష్టము. చుట్టూ పచ్చదనంతో నిండిపోయింది కదా. ఇంకా ఇంతలో మా అత్తయ్య వాళ్ళేమో ఫోన్ చేసి మా చిన్నదిన పెద్దదిని కూడా వచ్చేసారంట. నేరుగా ఇంక ఇంటికి కాకుండా గుడి దగ్గరికి వచ్చేయండి, మేము అక్కడికైతే వెళ్తున్నామని చెప్పారు. కానీ వాళ్ళకంటే మేమే ముందు గుడి దగ్గరికి వచ్చేసి అలా కూర్చున్నాం వాళ్ళు వచ్చే వరకు. నేనైతే ఇలా గుడి దగ్గరికి రావడము ఇదే మొదటిసారి. ఎప్పుడు వచ్చినా సరే అత్తయ్య వాళ్ళ ఇంటి వరకేనమాట పరిమితము. అక్కడికి వచ్చి అలా అటు నుంచి అటు వెళ్ళిపోతాము. కానీ ఇప్పుడు తెలిసింది కదా, అమ్మ వాళ్ళందరికీ సార్ తీసుకెళ్తారు. సో అలా అనమాట. ఇది కూడా ఇప్పుడు సారి తీసుకుని అయితే వచ్చారు. ఇది కూడా ఏ బజార్కి ఆ బజార్ అలా అయితే చేసుకుంటున్నారంట. మేము వెళ్ళి కూర్చుని కాసేపటికి మా వదిన వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ కూడా వచ్చేసారు. అసలు ఎండ మామూలుగా లేదనమాట. ఇంకా వెళ్ళాలి అంటేనే అసలు బయటికి భయం వేస్తుంది. అక్కడేమో సువ్వాలు వేస్తున్నారనమాట డ్యాన్సులు. వెళ్దాము అనిపిస్తుంది కానీ ఇంకా మా వాళ్ళు ఎవరు అసలు ఎండకి కదలట్లేదు. ఇంకా నేను ఒక్కదాన్ని ఏం వెళ్తాలే అని చెప్పి ఇంకేడనే ఇక్కడే కూర్చున్నాము చెట్టు కింద. ఈ పిల్లకాయలందరినీ ఒక చోట నిలబెట్టి ఒక చిన్న వీడియో ఫోటో తీద్దామంటే ఒక్కరు కూడా సదరంగా ఉండట్లేదు. ఇంకా విసిగిపోయారు పాపం ఇక్కడ మా వారును మా మావయ్య. సరేలే అని చెప్పి ఇంకా ఇక్కడైతే అదిగో అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, ఇంకా ముందుకైతే కదిలారు. మేము వచ్చేటప్పుడు ఇక్కడ ఉన్నారనమాట రోడ్డు మీద. అసలు ఖాళీ లేదు ఎండకి. ఎక్కువ మంది కూడా చిన్న గుళ్ళు కదా, ఎక్కువ మంది లోపల కూడా పట్టరనమాట. సో అందుకు కొంచెం ఖాళీ అయినాక రద్దీ తగ్గాక వెళ్దాంలని చెప్పి కాసేపు కూర్చొని ఇంకా ఐస్ క్రీమ్లు అవి తింటా ఆడే కూర్చొని ఉన్నాం అందరం కూడా. మొన్న ఇక్కడ మా ఊర్లో కూడా ఇలానే సారీ అయితే తీసుకువెళ్ళారు. కాకపోతే నేను అప్పుడు అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నానని చెప్పాను కదండి, అప్పుడనమాట. ఇంకా రేణు వచ్చి, అంటే మేము ఇంటికి రాగానే రేణు చెప్తుంది, అసలు ఏందమ్మా మీరు ఎప్పుడు ఉండరు ఇలాంటి వాటికి, ఎంత బాగా జరిగిందో, మేము ఎంత బాగా డ్యాన్స్లు వేసామో తెలుసా అని అయితే గొప్పగా చెప్తుంది. ఇక్కడేమో మేము కొంచెం రద్దీ తగ్గిన తర్వాత ఎవరికి వాళ్ళు దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారనమాట. సో కొంచెం ఖాళీ అయ్యింది. ఇంకా మేమైతే వచ్చి బాగుంది కదా, దీని దగ్గర నేను వీడియో తీసినంతసేపు ఫోన్ ఎంత గట్టి పట్టుకున్నానో నాకే తెలియదండి. ఎందుకంటే ఎక్కడ చేయి జారిపోద్దో, ఎవరు వచ్చి వెనక నుంచి గుద్దుతారని భయం భయంగా ఉండేది. కానీ ఇలాంటి బాయిలు భలే ఇంట్రెస్ట్ అనమాట చూడటము. ఇంకా అక్కడ పిల్లకాయలే నీళ్ళు తోడు ఇచ్చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. కాలు కడుక్కొని ఇంకా చుట్టూ కూడా కాలువలు ఉన్నాయన్నమాట. ఇంకా అవి నీట్గా ఉంటే ఇంకా మంచి లుక్ వచ్చేదేమో నాకు తెలిసి. చూపిస్తా చూడండి. ఇన్ని చెప్పాను కానీ నేను ఇంతకీ సారీ ఏ అమ్మవారికి తీసుకెళ్లారు అనేది చెప్పలేదు కదండి. ఇక్కడైతే సారీ తీసుకొచ్చేది ఒకటి పోలేరమ్మ తల్లికి, రెండోది గంగమ్మ తల్లికి అనమాట. రెండు గుడ్లు కూడా పక్క పక్కనే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అమ్మవారిని, ఇంకా అసలు చూడాలంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. అంత మంచిగా అలంకరించి అంత మంచిగా దర్శనం అయితే ఇస్తున్నారు. వీడియో తీసాను చూద్దురులండి. నెక్స్ట్ ఇంకా నేను చుట్టూ కాలువ అని చెప్పాను కదా, ఇదనమాట. చూడటానికి బాగుంది కదా. ఇంకా చిన్న వంతెనలా ఉంది చూసారు, ఒక చిన్న స్తంభం లాంటిది. దాని మీద మనలాంటి వాళ్ళు వెళ్ళామంటే మాత్రము ఎటు పడిపోతామో తెలీదు. ఇంకా ఇక్కడైతే మా అత్తయ్య కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నేను, మా అత్తయ్య, మా చిన్నమ్మ అందరం కూడా తల కొబ్బరికాయ అయితే కొట్టాము. మళ్ళీ చిన్నమ్మ అంటే ఎవరు అని మీరు అనుకుంటారు. ఇదివరకే వీడియోస్లో అయితే చెప్పానండి, మా పెద్దోదినమాట. మేము చిన్నమ్మ అని అయితే పిలుస్తాను. నా ఇక్కడ వాళ్ళు ఏంటంటే కొంచెం మాకంటే పెద్ద కదా, మరీ వదినని కాకుండా చిన్నమ్మ చిన్నమ్మ బాబాయ్ అని అయితే పిలుచుకుంటామన్నమాట. అక్కడ నా పక్కనే నిలబడింది కదా నాలాంటి సేమ్ కలర్ శారీ, సో తనే అనమాట మా చిన్నమ్మ. మీకు చాలాసార్లు చూసే ఉంటారులేండి. ఇంకా మంచిగా అమ్మవారికి అయితే దండం పెట్టుకొని ఇంకా నెక్స్ట్ ఏమో లోపలికైతే వెళ్ళామన్నమాట. చిన్న గుడి కదా, కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది వెళ్ళటానికి, కానీ మేము వెళ్ళేసరికి కొంచెం బాగానే ఫ్రీ అయ్యింది.
ఎప్పుడు వచ్చా?
ఇప్పుడే వచ్చిన, ఒక అరగంట అవుతుంది.
గాజుల దండ వదిన తెచ్చింది.
రమ్మని చెప్పిన ఇక్కడికి అంజిరెడ్డిని.
బండి వేస్తున్నావా?
చేస్తున్నాం.
ఇక్కడ కూడా మన వీడియోస్ చాలామంది చూస్తారంట. ఇంకా అందరూ పలకరిస్తున్నారు. కాకపోతే ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఊర్లో పెద్దగా నాకు ఎవరు తెలియదు అనమాట. ఎప్పుడో ఇలాంటి సందర్భాల్లో మాత్రమే రావటము, అందుకని చాలా తక్కువ మంది. మా బంధువుల వరకు అయితే అలా కొంతమంది వరకు అయితే తెలుసు. ఇంకా ఇక్కడ నేనేమో మీకు అమ్మవారిని చూపిద్దామని చెప్పి మా వారిని అయితే మొబైల్ అడిగి తీసుకున్నాను. ఇంకా నేనైతే చెప్పాను కదా అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదని. చూసారు కదా, అసలు నాకైతే చూడగానే ముందు వీడియో కంటే అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. ఒక పక్క ఫోన్ పట్టుకున్నానే కానీ నేను రియల్గా అలా చూస్తూ ఉండిపోయాను. నిజంగా అసలు ఎంత మంచిగా అనిపించిందో. ఇంకా మా వారేమో నాస్తికుడిలాగా అసలు లోపలికే రాలేదు. ఇంకా తప్పదు కదా భారీగా ఇంకా వచ్చి లోపల అమ్మవారి బొట్టు అయితే తీసుకొచ్చి పెట్టాను. తర్వాత మళ్ళీ మా చిన్నమ్మ అయితే తిట్టి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి దండం పెట్టుకుంటాను. ఇంకా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చారనమాట మా చిన్నదిన. ఇంకా మా చిన్నదిన ఇప్పటివరకు పిల్లలు పట్టుకుని ఉన్నారు కదా, ఇంకా తను కూడా వెళ్ళి దండం పెట్టుకుంది. మా వారికి కూడా దేవుడు అంటే భక్తే. కాకపోతే ఏంటంటే మనంతలాగా బయట పెట్టరు, లోపలే ఉండిద్ది అనమాట. మనసులోని ఏదైనా సరే బయటికి చూపించరు అంతే. నెక్స్ట్ ఏమో అక్కడ పక్కన ఇప్పుడు గంగమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదేమో పోలేరమ్మ తల్లిది కదా ఫస్ట్ వెళ్ళింది, ఇప్పుడు నెక్స్ట్ గంగమ్మ తల్లి దగ్గరికి. ఇంకా ఇక్కడ కూడా అమ్మవారిని అసలు ఇక్కడ మరీ ఖాళీ లేదనమాట. చాలాసేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా మా బుడ్డదేమో వచ్చి నా చంక ఎక్కిపోయింది. అసలు కింద కాలు కాలిపోతున్నాయి అనమాట. చెప్పులు కూడా వేసుకోకూడదు కదా, ఇంకా అందుకని అందరం వచ్చి గుడి చుట్టూ <laughs> అలాగా ఏకల్లా చేరిపోయాము. ఇందాక పోలేరమ్మ తల్లిని చూపించాను కదండి, ఇప్పుడైతే గంగమ్మ తల్లిని అయితే చూపిస్తాను చూడండి. నేను కూడా గంగమ్మ తల్లిని చూడటం ఇదే మొదటిసారి అనమాట. అసలు ఇప్పటి వరకు నేను మామూలుగా అయితే అమ్మవారి విగ్రహాన్ని చూడలేదు, విన్నాను తప్ప ఎప్పుడూ చూడలేదు. కారంచేడులో కూడా మా అక్కయ్య వాళ్ళది ఒకసారి వాళ్ళు ఉండేటప్పుడు ఏదో తిరునాళ్ళ జరిగితేనే వెళ్ళాం, కానీ దూరం నుంచి దర్శనం చేసుకుని ఇంకా బాగా రద్దీగా ఉందని చెప్పి వెనక్కి వెళ్ళిపోయాము. కానీ ఇప్పుడు మాత్రము స్పష్టంగా అసలు ఎంత నిండుగా చూసానో నాకే తెలీదు. ఇంకా నేను చూస్తే సరిపోదుగా, మీకు కూడా చూపించాలని చెప్పి మళ్ళీ ఫోన్ మా వారిని అడిగి తీసుకువెళ్ళి వీడియో అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే అందరూ నన్ను పలకరిస్తున్నారు కానీ నాకు పెద్దగా ఎవరూ తెలియదు కదా, కానీ అందరినీ కూడా నవ్వుతూ పలకరించేశాను. ఒకసారి రెండుసార్లు అలా చూస్తుంటే వాళ్ళు కూడా నాకు తెలిసిద్ది.
ఇంకా చూసారు కదా అమ్మవారిని అసలు ఎంత మంచిగా అలంకరించారంటే, నిజంగా నాకైతే మాత్రము ఎలా అనిపించిందంటే, మీరు కూడా కామెంట్లో చెప్పండి మీకు ఎలా అనిపించిందో. అసలు అమ్మవారిని రియల్గా చూసినట్టే ఉంది.
ఇటు స్వామి ఇటు.
మా బుడ్డది ఎక్కడో గంట కొట్టేసి దండం పెట్టేస్తుంది అమ్మవారికి. ఆ గంట అందకపోయేసరికి ఇందాక నుంచి వాళ్ళ నాన్నని పట్టుకొని లాగుతుంది గంట కొడతానని చెప్పి. ఇంక ఇక్కడైతే దర్శనం అయిపోయిందండి. నెక్స్ట్ ఏమో ఇంటికైతే వచ్చేసాము. అత్తయ్య వాళ్ళ ఇంటికి అనమాట. ఇది అత్తయ్య వాళ్ళ ఇల్లు. నేను ఇదివరకు కూడా ఒకసారి చూపించే, కాకపోతే అప్పుడు బయట టైల్స్ ఇదంతా కూడా చేయలేదు. రీసెంట్గా పని అంతా కూడా కంప్లీట్ అయిందనమాట ఇంటి పని. ఇంకా మేము వచ్చేసరికి ఇక్కడ మా వదిన, వాళ్ళ పిల్లలు, మా రేణు వీళ్ళందరూ కూడా ముందుగానే బైక్ మీద వచ్చేసారంట. మేము గుడి నుంచి బయటకు వచ్చేసరికి, అంటే గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాం కదా, మేము వచ్చేసరికి వీళ్ళు వెళ్ళి వచ్చేసారు. నెక్స్ట్ ఇంకా మేము వచ్చే వరకు పాపము మా కోసం అయితే ఆగింది. ఇంకా నేను మా చిన్నొదిన వెళ్ళి భోజనం అయితే పట్టుకొని పిల్లలకి, మాకు అంటే సాత్వికకి ఓన్లీ మజ్జిగన్న మాత్రమే వేసి పెట్టానమాట పెరిగేసి, తనకైతే ఇంకేమీ వేయలేదు. ఇంక ఇక్కడేమో మా వారు ఏమేమి పెట్టారు రూపాని అని అడిగితేను, ఇంకా నేనైతే వంకాయ కూర, పప్పు, గోంగూర, కేసరి, అలానే పొంగల్ పెడతారు కదా, పొంగలి, అరటికాయ బజ్జీ అనమాట. ఇంకా పులిహోర, రైసు విత్ పెరుగు కూడా. మా బుడ్డది పాపం ఏమో ఉప్పు అంతా ఒకే చోట అయిపోయిందనమాట. పాపం అలానే కలిపేసుకుందని చెప్పి వెనక్కి పిలుస్తుంటే అస్సలు తిరగట్లేదు. తన పని తందే అన్నట్టు ఇంకా తినేస్తుంది చక్కగా. రేణు అయితే మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ తినేసింది కూడా. ఇంకా బయట అస్సలు బొమ్మది మేసేస్తుంది, గాలి లేకపోయేసరికి లోపలైతే వెళ్ళి మళ్ళీ కూర్చున్నాము. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఫుల్గా నెక్స్ట్ చూపిస్తానండి వీడియోలో.
ఓకే బుడదనే ఉప్పు అంత ఒకే చోట ఉండి నీ ఇష్టం కలుపు.
ఇందాక ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, సాంబారు. అసలే నాకు ఎక్కడికైనా ఇలా భోజనాలకు వెళ్ళేటప్పుడు సాంబారు వేసుకున్నదే తిన్నట్టే అనిపించింది అనమాట. ఇంకా భోజనం చేసిన తర్వాత పక్కనే ఇంకా బాపట్లలో మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ అని చెప్తాను కదండి, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట, పక్క ఇల్లే. తినేసి వెళ్ళి కాసేపు అయితే అక్కడ అక్కయ్యతో అయితే మాట్లాడి మళ్ళీ ఇక్కడ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి పంచాయతీ అయితే జరుగుతుంది. ఇదేమో ఆ బుడ్డ పిల్ల ఉంది కదా, బుడ్డ పిల్లకి మా సాత్వికకి అనమాట. మా సాత్విక చేతిలో పీపీ లాక్కొని మా సాత్వికనే కొడతానికి వస్తుంది ఆ పిల్ల. మా సాత్విక ఏమో పాపం భయపడిపోతుంది, చూసారు కదా అసలు.
ఓ.
ఇద్దరు ఇద్దరు చోట కదలండి అది.
మొత్తానికి పిల్ల పంచాయతీని సర్దుబాటు చేయడానికి చాలామంది కష్టపడ్డారు. ఇంకా నెక్స్ట్ ఏమో మా అత్తయ్య ఏమో ఇక్కడ తాంబూలం తీసుకుందరు రెండని అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే ప్యాకింగ్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. అంటే రిటర్న్ గిఫ్ట్ కింద అయితే బాక్సులు పెడుతున్నారనమాట. మామూలుగా అయితే జాకెట్ ముక్కలు అలా మన ఇష్టం ఏదైనా పెట్టొచ్చు కదా, ఇలా ఇలా బాక్సులు అయితే పెట్టించారు. మొన్న అక్కడ మా ఊర్లోని ఇక్కడ జరిగింది కదా, అప్పుడు మేము లేము అని చెప్పాను. అప్పుడైతే మాకు ఇలాంటివి ఏం పెట్టలేదు, జస్ట్ ఇలా తాంబూలము, అరటికాయలు, చలిమిడి, లడ్డు ఇవైతే వేసి ఒక కవరలో అయితే పంచేశారనమాట ఇంక అంతటితో. సో ఇంక అక్కడ తీసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాము. మా చిన్నోదినికి పాపం తలనొప్పి అంట, ఇంకా తిన్న వెంటనే నిద్రపోయింది. రిటర్న్ గిఫ్ట్ కింద అయితే ఈ బాక్సులు పెట్టారండి. ఇంక ఇందులోనైతే మైసూర్ పాకు ఒకటి, పంచదార చిలక. ఈ పంచదార చిలకలు చూసి ఎన్ని రోజులు అయిందో. నెక్స్ట్ ఏమో బూందీ ప్యాకెట్ ఒకటి అయితే పెట్టారనమాట. ఈ మూడు కూడా ఇలాగే ఈ బాక్స్లో అయితే పెట్టించారు. ఇంకా నెక్స్ట్ ఏమో గాజులు, అలానే పువ్వులు, ఆకు ఒక్క, తాంబూలం, అదే అరటికాయలు, చలిమిడి అయితే ముఖ్యం కదా, పసుపు కుంకుమ కూడా. సో ఇవి ఎలాగైతే రిటర్న్ గిఫ్ట్ కింద అలా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారనమాట అండి. అంటే ఇది అమ్మవారి శారీ పంచడం అండి. ఇప్పుడు ఒక కొత్త కోడలికి ఏ విధంగా అయితే ఆషాఢంకి పోయిన తర్వాత శ్రావణానికి శారీ పెట్టి పంపిస్తారో, సేమ్ ఇప్పుడు అదే విధంగా అమ్మవారికి అయితే శారీ పెట్టి అయితే శారీ పెడతారనమాట. మనకి ఇప్పుడు అమ్మాయి వెంట తీసుకొచ్చిన శారీ అయినా అందరికీ పంచుతారు కదండి, అలానే అమ్మవారికి తీసుకెళ్లే శారీ కూడా అందరికీ పంచుతారనమాట. నాకేదో తెలిసిందైతే చెప్పానండి, తప్పో ఒప్పో ఇంకా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఏమో ఇవి అమ్మవారి గాజులు అనమాట. ఇంకా నేను అక్కడే వేసేసుకున్నాను. ఇంక ఈ ఫోటో వచ్చి మా మావయ్య గారిదండి. ఇప్పుడు ఇల్లు లేదు, మా అత్తయ్య వాళ్ళ హస్బెండ్ అనమాట, వాళ్ళ ఆయనది. అంటే ఈయన చిన్న మావయ్య అనమాట. అందరికంటే పెద్దవారు అయితే మా హస్బెండ్ లేరు, మా బావ వాళ్ళ నాన్నగారు అనమాట. వాళ్ళ నాన్న పెద్దవారు, తర్వాత ఆయన అయితే ఈయన అనమాట, ఈ మావయ్య. ఇంకా చిన్న మావయ్య ఏమో ఇప్పుడు ఆరేపల్లిలో ఉంటున్నారు కదా, ముగ్గురు మావయ్యలు అనమాట. మా వారు ఎప్పుడు వచ్చినా సరే ఈ ఫోటోని మాత్రం భలే ఇష్టంగా చూస్తారు, చాలా ఇష్టం మా వారికి వీళ్ళ బాబాయ్ గారు అంటే. నెక్స్ట్ ఇక్కడేమో మా అత్తయ్య ఇప్పుడు అంటే అమ్మవారి దగ్గర కదా, ఇంక ఇల్లంతా శుభ్రం చేసి మొత్తం సామాన్లన్నీ కూడా కడిగినట్టున్నారు. ఇంకా అవన్నీ కూడా అక్కడ చాలా వరకు వంటలన్నీ కూడా కూరలన్నీ మిగిలితేనే ఇంకా మాకైతే బాక్సుల్లో అయితే ప్యాకింగ్ చేస్తుంది తీసుకొచ్చి. ఇది మా అత్తయ్య వాళ్ళది డబల్ బెడ్రూమ్ అంటారు కదా, డబల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట.
ఇంకా వ్రతం ఏమీ పెట్టుకోలేదు. ఆ వ్రతం కూడా పెట్టుకోవాలని అయితే అన్నారు. వ్రతం పెట్టుకుంటే అప్పుడు మళ్ళీ వస్తామేమో నాకు తెలిసి, మళ్ళీ ఇప్పట్లో అయితే కష్టమే. సో ఇదొక బెడ్రూము, ఇందాక ఫోటో చూపించాను కదా అదొక బెడ్రూము. ఇదంతా కూడా హాల్ కిందకి వచ్చింది అండ్ కిచెన్ అనమాట. సో ఇంకా బయట కూడా చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉందిలేండి. ఇంకా మేమైతే అందరికీ చెప్పేసి, ఇంకా మాతో పాటు బాపట్ల నుంచి మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చిందని చెప్పాను కదండి. ఇంకా మేము మా వాళ్ళు మేము ఒకేసారి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మా ఇంటికేసి నుంచే కదా బాపట్ల అంటే. సో మేమైతే కలిసి అయితే బయలుదేరాము. అలానే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మధ్యలో పొట్టి సుబ్బయ్యపాలెం బీచ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఆ బీచ్ నుంచి వెళ్ళామంటే నేరుగా వాటరేవుకి, వాటరేవు నుంచి అటు మా సైడ్ మా ఊరు ఉంది కదా అటు అయితే వెళ్ళిపోతామన్నమాట. సో ఎలాగో వెళ్ళేది ఇప్పుడు అంటే కొంచెం ఎర్లీగానే బయలుదేరాము. ఇంక ఇంటికి వెళ్ళినా ఏం పని లేదు కదా, కొంచెం బీచ్ అలా వ్యూ చూసుకుంటా వెళ్దాంలే అని అయితే అనుకున్నామన్నమాట. కాకపోతే ఎక్కడ కూడా ఆగలేదు, ఎక్కడ కూడా బీచ్ చూడటానికి అయితే దిగలేదు. అప్పుడు ఈ రష్యా ఇటు జపాన్ ఏదో సునామీ అని అన్నారు చూడండి, ఆ టైం అనమాట. కెరటాలు కూడా చాలా పెద్ద ఎత్తులోనే వస్తున్నాయి. పైగా పిల్లలతో ఎందుకులే, పైగా కొంచెం రద్దీ కూడా బాగా ఎక్కువగానే ఉంది. సో అందుకని మేము దిక్కుండా అలాగా బండి మీద వెళ్తూ వ్యూనైతే చూస్తూ అలా మాటలు చెప్పుకుంటూ వెళ్ళాము. నాకు ఇలా చూసేసరికి ఒక్కసారిగా వైజాగ్ బీచ్ గుర్తొచ్చింది. ఇంకా వైజాగ్ అయితే ఇంకా దగ్గర పక్కనే వెళ్తున్నట్టు అయితే అనిపించిద్ది అనమాట. వైజాగ్ మేము వైజాగ్ వెళ్ళేటప్పుడు భీమిలి నుంచి మొత్తం బీచ్ రోడ్డు ఉండిద్ది కదా, సో అలా పక్క నుంచే వెళ్ళామన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఎప్పటికీ మర్చిపోలేను. నన్ను మాత్రము బిఫోర్ రూపా ఆఫ్టర్ రూపా అని అయితే పెట్టాల్సిందే. ఎందుకంటే బయలుదేరినప్పుడు తలంతా ఎంత నీట్గా చక్కగా ఉందో, ఇంకా రిటర్న్ అయ్యేసరికి చూసారు కదా మెడ చుట్టూ అసలు జుట్టు ఏదో ఉరేసినట్టు మొత్తం ఎంత తీసినా పోవట్లేదు అనమాట గాలికి, ఇంక వదిలేసాను. మేమైతే ఇప్పుడు వాటర్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మా సాత్విక్ అయితే నిద్రపోయింది చెప్పాను కదా, కరెక్ట్గా ఇంకా దగ్గరలోకి వచ్చామన్నప్పుడు లేపానమాట. అంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు 2 సార్లు తను నిద్రపోయింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎక్కువ నేను వాటర్ ఇక్కడికి వచ్చాకైనా సరే కొంచెం దిగి వెళ్ళి బీచ్ చూద్దాంలే అనే ఆలోచనతో అయితే ఉన్నాం. కానీ ఇంతలో మా నాయనమ్మ ఫోన్ చేసి ఊర్లో వేరే వాళ్ళు ఇలా చనిపోయారు, ఉంటే అక్కడే ఉండిపోండి, లేదంటే కొంచెం తొందరగా బయలుదేరి అయితే వచ్చేయండి అని అయితే ఫోన్ చేసిందనమాట. సో అందుకని ఇంకా కొంచెం హడావిడిగా అయితే మరి ఎక్కడ ఆగకుండా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ మా ముందర వెళ్తున్నారు కదా వీళ్ళనమాట అక్కయ్య వాళ్ళు. సో ఇంకా వాళ్ళేమో అటు బాపట్ల వెళ్ళిపోయారు, మేమైతే ఇక్కడ వాళ్ళకంటే కొంచెం ముందే మాది ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసరికి నాకంటే ముందు మా వారు వచ్చారు. నేను చాలాసేపు అయితే అక్కడ తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే కూర్చుని ఉన్నాను అనమాట. తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరే మాటలు చెప్తూ అక్కడే చాలాసేపు అయితే కూర్చుని ఉండిపోయాను. నెక్స్ట్ ఇంక ఇంటికి వచ్చేసరికి ఏమో ఇదిగో మొత్తం వరద, ఏంటి వరద అని అడిగితేనేమో మా రేణుకేమో మోటార్ వేసి పైప్ ఇచ్చారంట. ఇంకా తనేమో మొత్తం తడిపేసింది.
ఇంకా మా నాయనమ్మ పొద్దున్న ఉతికాను కదా బట్టలు, ముందర బట్టలన్నీ కూడా తీసేసింది. ఇంకా లోపల ఉన్నవేమో నేను వచ్చేసరికి మా వారైతే తీసుకొస్తున్నారు. అప్పటికే చీకటి పడిపోయిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా మంచిగా ఊడ్చేసాను. ఇంకా చీకటి పడింది కదా, వాకిలైతే ఏమీ ఊడవలేదు. ఒకవైపు ఏమో బియ్యం అయితే కడిగేసి పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ అత్తయ్య పెట్టిందని చెప్పాను కదా కూరలో, ఇంకా అవన్నీ రాగానైతే ఓపెన్ చేస్తాను. మొత్తం ఒకటైతే ఆయిల్ బాగా లీక్ అయిపోయింది. ఇది వచ్చి సాంబార్ అండి. సాంబార్ మాత్రము చాలా ఎక్కువ పెట్టేసింది. కాకపోతే ఇది ఇలా మాకే కాదు, మా చిన్నమ్మాలకి మా తాతయ్య వాళ్ళకి కూడా తీసుకెళ్ళి అయితే పెట్టాను. ఏదేమైనా సరే భోజనాల్లో పెట్టే వంకాయ కూర చాలా బాగుంటుంది. ఇంకా వంకాయ కూర కూడా కొంచెం అయితే తీసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ ఏమో గోంగూర. గోంగూర అయితే నేను పెద్దగా ఏమీ తినను, కానీ మా వారికి ఇష్టం అనమాట. ఇంక ఇదైతే మూత కొంచెం లూజ్ అయితేనే ఎక్కడ ఊడిద్దేమో అని చెప్పి ఇలా కవర్ అయితే కట్టేశాను, ఒకవేళ మూత ఊడిపోయినా పర్వాలేదని. సో ఇంక ఇదైతే గోంగూర పచ్చడి. గోంగూర కూడా వంటలు అయితే మాత్రం అన్నీ చాలా చక్కగా కుదిరాయి అన్నమాట. మరోవైపు ఏమో పిల్లలిద్దరికీ కూడా స్నానాలు కూడా చేపించేశాను. రాగానే ఒకవైపు హీటర్ నీళ్ళు కూడా వేడి చేసి పెట్టేశాను అనమాట. పొద్దుల్లో కూడా బాగా ఆడి ఆడి ఉంటారు కదా, సో అందుకనమాట. ఇంక ఇక్కడేమో మా రేణుకి అప్పుడే ఇంకా ఏదో తిన్నారనమాట. మొత్తం కూడా ఇల్లంతా చిమ్మేశారు. ఇంకా నేనేమో దుప్పటి ఇదిలీలేదు. అయితే చెప్పానమాట, ఇద్దరు మంచం మీద పనుకుంటేనే ఆడపిల్లలే కదా, మీరు ఎందుకని అలా పక్క ఇదిలించుకోకుండా అలా ఉంటే పనుకున్నారేంటి అని చెప్తేనే ఇంకా లేచి మంచిగా వీళ్ళిద్దరే పక్క వేసుకొని చీపురుతోటి అయితే మొత్తం రేణు ఊడుస్తుంది. నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. పక్క కూడా ఇలా వేసుకున్నారు, దుప్పటి నీట్గా వేసుకున్నారు. సో ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయి బట్టలు అయితే ఉతికాను కదా, మొన్న లాస్ట్ వీడియోలో కూడా కొన్ని బట్టలు ఉతికానని చూపించాను కదండి. ఆ బట్టలు, ఈరోజు ఉతికిన బట్టలు మొత్తం కూడా మడత పెట్టేసుకున్నాను. అన్నీ మడత పెట్టేసి నీట్గా సెల్ఫ్లోని ఇంకా బీరువాలోనైతే సర్దుకున్నాను. వంట అంటే ఒక అన్నం వండేదే కదా, కూరలు ఏం అవసరం లేదు కదా, కొంచెం ఫ్రీగా ఉన్నానమాట. సో అందుకని ఒకవైపు అయితే ఇలా బట్టలు కూడా మడత పెట్టేసుకున్నాను. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఏమో నేను పొద్దున్న చెప్పాను కదండి, ఫస్ట్ ఒక శారీ కట్టుకుందామని తీసానని, అది ఇదేనమాట. ఈ శారీనే మొన్న అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు చెల్లికాడ నుంచి అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ శారీ కట్టుకుందామని తీసుకున్నాను. ఇంకేంటి ఆ ఎండకి భయపడి మళ్ళీ ఇప్పుడు నేను కట్టుకొని వెళ్ళాను చూడండి, ఆ శారీ కట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా మడత పెట్టేసరికి నాకు చాలా టైం పట్టింది. చాలా బట్టలు అనమాట. ఊరు చెప్పాను కదా, ఊరు వెళ్ళక ముందు నుంచి ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మొత్తం కూడా అనమాట. మొత్తం ఎవరు వాళ్ళవైతే నీట్గా మడత పెట్టేసి ఎవరి సెల్ఫ్లో వాళ్ళవైతే బట్టలు అయితే సర్దేశాను. మరోవైపు ఏమో పిల్లలు కూడా అన్నం అయితే పెట్టేశాను. రేణు అస్సలు నిద్రపోలేదనమాట. మళ్ళీ ఎక్కడ నిద్రపోయిద్దని ఈరోజు అంతా ఎండలో అసలు ఏమంట ఆడారో తెలీదు. సో ఇదన్నమాట అండి వీడియో. ఇంక ఇక్కడితో వీడియో కూడా ఆపేస్తున్నాను. అలానే నాతో పాటు మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. సో ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.